వంద సంవత్సరాల్లో కని విని ఎరుగని విధంగా వరద నీరు Vijayawada ను ముంచెత్తడానికి బుడమేరు కాలువ ఆక్రమణలకు గురి కావడమే అంటూ స్థానికులు చెబుతున్నారు. బుడమేరు వరద నీరు Vijayawada రూరల్ ప్రాంతాన్ని ముంచెత్తేసింది. సహాయ కార్యక్రమాలపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి Vijayawada కలెక్టర్ ఆఫీస్ నుంచి అందిస్తారు.
గత వంద సంవత్సరాల్లో కని విని ఎరగని విధంగా కృష్ణమ్మకు వరదలు ముంచెత్తాయనే చెప్పవచ్చు. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక కృష్ణా బ్యారేజ్ అవుట్ఫ్లో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్కులుగా ఉంది. అయితే ప్రస్తుతం వరద సుమారు పదకొండు లక్షల నలభై మూడు వేల వద్ద వరద ఉధృతి కొనసాగడంతో సుమారు కృష్ణా బ్యారేజ్కు అన్ని గేట్లను ఎత్తి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. అయినా కూడా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు ఒక పక్కన, తుఫాను కారణంగా ఒక పక్కన, ఇటు బుడమేరు కాలువ కూడా ఉప్పొంగి Vijayawada రూరల్ ప్రాంతాలైన కొన్ని ప్రాంతాలను, సింగినగరు కొన్ని ప్రాంతాలను భారీ స్థాయిలో నీటిని ముంచెత్తడంతో కొన్ని ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయనే చెప్పవచ్చు. ఇటు సింగనగర్ ప్రాంతాల్లో సుమారు ఏడు అడుగులు ఎనిమిది అడుగులు మేర నీరు నిలిచిపోవడంతో సెల్లార్ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా పూర్తిగా ఇళ్లను ఖాళీ చేసి ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళడం జరిగింది. అయితే కొన్ని అలాంటి సంక్లిష్టమైన ప్రాంతాల్లో కూడా సహాయక చర్యలు పూర్తిగా ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగాయని చెప్పవచ్చు. దాంతోపాటు సుమారు ఏడు హెలికాప్టర్లు కూడా రంగంలో సహాయక చర్యల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బుడమేరు కాలువను కనుక చూసుకున్నట్లయితే కనుక ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ఇటు కొన్ని అధికారులు కూడా బుడమేరు కాలువను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ బుడమేరు కాలువ కబ్జా కోరలో చిక్కుకోవడం జరిగింది. కబ్జా కోరలో చిక్కుకోవడం వల్ల ఈ బుడమేరు కాలువ గొట్లు ఏవైతే ఉన్నాయో పూర్తిగా బలహీనపడడంతో వరద ఉధృతి ఒక్కసారిగా పెరగడంతో ఆ గొట్లు చీలిపోయి దాని ద్వారా కూడా ఊర్లోకి నీరు రావడం జరిగింది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ స్థాయిలో Vijayawada ను వరద నీరు ముంచెత్తడంతో ఇక్కడ Vijayawada రూరల్ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఒక్కసారిగా కొంచెం భయాందోళనకు గురవుతున్నారు. సహాయక కార్యక్రమాలకు కూడా పూర్తిగా ఆటంకం కలుగుతుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ బుడమేరు కాలువ ఏదైతే ఉందో అది ప్రధానంగా Vijayawada లోని మురుగునీరు కానీ ఇటు వర్షపు నీరు కానీ ఈ కాలువ ద్వారా వెళ్తూ కొల్లేరు ప్రాంతంలో ఉన్న కొల్లేరుకు వెళ్ళి అక్కడి నుంచి సముద్రంలో కలుస్తుంది. అయితే కొల్లేరులో కూడా చెరువులు ఆక్రమణకు గురై వాటిని చెరువుల కింద మార్చడం వల్ల ఎక్కడికక్కడ నీరు వెళ్ళి మార్గం లేక ఈరోజు ఈ స్థాయిలో నివాసాల వరకు కూడా నీరు ఇంత ఉధృతంగా రావడానికి ప్రధానమైన కారణం చెరువులు ఇటు కాలువగొట్లను కూడా పూర్తిగా కబ్జా చేయడం వల్ల నీరు వెళ్ళే దారి లేక ఈ స్థాయిలో వరద ఉధృతి వచ్చిందని చెప్తున్నారు. అయితే సహాయ కార్యక్రమాలకు ఇంకా వర్షం ఆటంకంగా మారుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఈరోజు స్థానికంగా ఉన్న కలెక్టర్ ఆఫీసులో సీఎం చంద్రబాబు ఇక్కడే ఉంటూ ఎప్పటికప్పుడు సహాయ కార్యక్రమాల్ని ఆయన పర్యవేక్షిస్తున్నారు. అలాగే సహాయ కార్యక్రమాలకి ఇటు మంత్రులు కానీ ఇన్ఛార్జ్ మంత్రుల్ని ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీల కింద పెట్టి ఎక్కడిగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా వారికి వారికి సహాయ కార్యక్రమాలు అందించాలని కూడా ఇప్పటికే సీఎం సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు వర్షాలు ఇంకా తగ్గుముఖం పట్టకపోవడంతో సహాయ కార్యక్రమాలకి పూర్తిగా ఆటంకం కలిగింది. అయితే సీఎం చంద్రబాబు ఇటు సహాయ వరద సహాయ నిధి కూడా ఏర్పాటు చేశారు. దీంతో కొంతమంది దాతలు కూడా వరద సహాయం కూడా చేస్తున్నారు. అలాగే జిల్లాల నుంచి కూడా ఇటు కలెక్టర్లు కూడా స్థానికంగా ఉన్న పారిశ్రామికవేత్తలు కానీ కొన్ని సేవా సంఘాలను కూడా వారి ద్వారా కూడా ఇటు Vijayawada కు రోజు వందల ట్రక్కులు వందల సంఖ్యలో పులిహార పొట్లాలు కానీ ఇటు ఆహార పాత్ర ఆహారం కానీ మంచినీరు కానీ పూర్తి స్థాయిగా జిల్లాల నుంచి ఇక్కడ Vijayawada చేరుకుంటున్నాయి. అనంతరం వాటిని ఇటు వరద సహాయక బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా అందించడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, Vijayawada.